అందరికీ నమస్తే, welcome back to our channel Sunitha talks. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి? నేను చాలా చాలా బాగున్నాను. మీ అందరూ ఎలా ఉన్నారో కామెంట్ చేస్తూ ఉండండి. సో ఈరోజు వీడియో స్పెషల్ వీడియో అనమాట. ఎందుకు స్పెషల్ వీడియో అంటే చాలామంది లైఫ్లో హెల్ప్ అయ్యే వీడియో అని మనం కాన్ఫిడెంట్గా చెప్పుకోవచ్చు. సో ఏంటి అనేది స్టెప్ బై స్టెప్ నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో ఏమాత్రం స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. మన ఛానల్ కొత్తగా వాచ్ చేస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అండ్ నార్మల్గా ఏంటంటే చాలామంది లైఫ్లో జరిగే ఒకే ఒక సిచ్యువేషన్ ఏంటి అంటే మోస్ట్లీ నైంటీ నైన్ పర్సెంట్ ఇప్పుడున్న ప్రజెంట్ జనరేషన్లో జరుగుతుంది అనమాట. సో అదేంటి అంటే ఒక రిలేషన్లో ఉంటూనే అండ్ తర్వాత కొద్ది రోజుల తర్వాత అంటే స్టార్టింగ్లో చాలా మంచి లవ్ ఇస్తారు, సో ఒక స్పెషల్ అటెన్షన్ ఇస్తారు, అండ్ నువ్వు లేకపోతే అసలు లైఫే లేదన్నట్టుగా బిహేవ్ చేస్తూ ఉంటారు. బట్ ఎందుకో కొన్ని మంత్స్, కొన్ని ఇయర్స్, లేకపోతే కొన్ని డేస్ తర్వాత ఏమవుతుంది అంటే సడన్గా మిమ్మల్ని కొంచెం అవాయిడ్ చేస్తూ ఉంటారనమాట. సో అవాయిడ్ చేస్తున్నప్పుడు ఒక చిన్న డౌట్ ఫామ్ అవుతుంది, కానీ అది నిజమా కాదా అనే ఒక క్లారిటీ ఉండదు చాలామందికి. అబ్బాయిలకి కానీ అమ్మాయిలకి కానీ ఇద్దరికీ ఈ వీడియో హెల్ప్ఫుల్ అవుతుంది అనమాట. ఎలా అయినా సరే మిమ్మల్ని చీట్ చేసి వదిలించుకోవాలనే ఆలోచన ఉన్నా, అలాగే మిమ్మల్ని మోసం చేసి వేరొకరితో రిలేషన్ పెట్టుకుంటున్నా సరే వాళ్ళలో వచ్చే మార్పుల్లో ఫస్ట్ వన్ వచ్చేసి కాల్స్ అండ్ మెసేజెస్ అనమాట. ఈ ఒక్క ప్లేస్లోనే మీకు క్లియర్గా తెలిసిపోతుంది వాళ్ళు పక్కా మిమ్మల్ని మోసం చేస్తున్నారు అనేది. ఎందుకు అంటే మీరు స్టార్టింగ్ స్టేజ్లో గమనించుకున్నట్లయితే లవ్ చేస్తున్నప్పుడు చాలామంది మీరు కాల్ చేసిన సెకండ్స్లోనే అంటే వాళ్ళు అసలు మొబైల్ పట్టుకుని వెయిట్ చేస్తూ ఉంటారు మీ కాల్ కోసం అనమాట. అలా ఉంటుంది లవ్ అనేది అప్పుడు. బట్ ఇప్పుడు మీరు కాల్ చేస్తున్నప్పుడు అస్సలు రెస్పాండ్ అవ్వరు. మీరు మెసేజ్ చేయండి, చాలా లేట్గా రిప్లై ఇస్తూ ఉంటారనమాట. సో అంటే స్టార్టింగ్లో అంతా మన కాల్స్ కోసం వెయిట్ చేస్తూ అండ్ కాల్స్ లిఫ్ట్ చేసి గంటలు గంటలు మాట్లాడుతూ ఉంటారు, టైం కూడా తెలియకుండా మాట్లాడుతూ ఉంటారు, నీతో ఇంకా ఇంకా మాట్లాడాలనిపిస్తుంది అని చెప్తూ ఉంటారు. బట్ కొన్ని డేస్, కొన్ని మంత్స్, ఇయర్స్ తర్వాత సడన్గా వాళ్ళు ఏం చేస్తూ ఉంటారంటే మీరు ఫోన్ చేయండి లిఫ్ట్ చేయరు, మీరు మెసేజ్ చేయండి ఎప్పటికో రిప్లై ఇస్తారు, కొంతమంది అసలు రిప్లై కూడా ఇవ్వరు అనమాట. సో ఇది జరుగుతుందా రెగ్యులర్గా? ఎప్పుడన్నా జరుగుతుంది అంటే ఓకే, కానీ బట్ అంటే I mean మీరు అర్థం చేసుకోవచ్చు, I think తను ఏదన్నా బిజీ వల్ల రెస్పాండ్ అవ్వలేకపోతున్నారేమో, తర్వాత అవుతారేమో అని కూడా మీరు అనుకోవచ్చు. బట్ అలా కాకుండా అండ్ డే ప్రతిరోజు కూడాను ఇదే కంటిన్యూస్గా జరుగుతుంది. అది కూడా కొన్ని డేస్, ఒక టెన్ డేస్, ఒక ఫిఫ్టీన్ డేస్, ఒక వన్ మంత్ కంటిన్యూగా జరుగుతుంది అనుకోండి. అంటే మీ కాల్స్ కానీ మెసేజెస్ కానీ రెస్పాండ్ అవ్వకుండా ఇర్రెస్పాన్సిబుల్గా బిహేవ్ చేస్తున్నారు అంటే పక్కాగా చెప్తున్నాను, వాళ్ళు మిమ్మల్ని మోసం చేసి వెళ్ళిపోతారు, లేదా వేరే ఆప్షన్లో ఉన్నారు వాళ్ళు అనేది క్లియర్గా అర్థమైపోతుంది. ఒక్క మాటలో చెప్పాలంటే కేర్లెస్ అండ్ ఇర్రెస్పాన్సిబుల్ అనమాట. ఈ రకంగా బిహేవ్ చేస్తూ ఉంటారు. అది మీకు అనిపిస్తూ ఉంటుంది చాలామందికి ఏంటంటే I think అట్లా అనిపించినప్పుడు కూడా ఏంటంటే వాళ్ళు మిస్ చేసుకోలేకనో లేకపోతే వాళ్ళని వదులుకోలేకో బట్ ఏదేమైనా వాళ్ళతో ఉండాలి అనే థాట్తో చాలామంది అడ్జస్ట్ అవుతూ ఉంటారనమాట. I think boys కానీ గర్ల్స్ కానీ ఎవరైనా కావచ్చు, నేను చెప్తున్నాను only for girls only for boys అని నేను చెప్పట్లేదు, ఇక్కడ మెన్షన్ చేయట్లేదు, ఎవరైనా కావచ్చు. కానీ అలా అడ్జస్ట్ అయ్యి ఎంతకాలం ఉంటారు అలాగా వాళ్ళు? ఓకే అనుకోవచ్చు చాలామంది, నేను జెన్యూన్గా ఇష్టపడుతున్నాను, సో తన కోసం నేను మారుతాను, నేనే మారుతాను, సో నేనే తనకి తగినట్టుగా వెళ్తుంటాను అని కొంతమంది అంటే ఆ లవ్ని వాళ్ళు చంపుకోలేక సో దాన్ని వాళ్ళలో వాళ్ళే ఎమోషనల్ అయిపోతూ చాలామంది గర్ల్స్ అండ్ బాయ్స్ బిహేవ్ చేస్తూ ఉంటారు. ఇంకొంతమంది అసలు ఏం జరుగుతుంది అనే థాట్లో కూడా ఉంటారు అనమాట. ఎందుకు సడన్గా ఎంత మారిపోతున్నారు, సో నన్ను ఎందుకు ఇలా మోసం చేయాలనే థాట్స్ వస్తున్నాయా లేదా, లేకపోతే నేనే అలా తప్పుగా I mean రాంగ్గా అర్థం చేసుకుంటున్నానా అని కూడా చాలామంది ఆలోచిస్తూ ఉంటారు. అంటే ఒక క్లారిటీ ఉండదు యాక్చువల్లీ వాళ్ళకి. బట్ క్లారిటీ ఎప్పుడు వస్తుందంటే నేను చెప్పబోయే పాయింట్స్ అన్నీ దగ్గర దగ్గర మీకు వన్ మంత్ వరకు కంటిన్యూస్గా వాళ్ళ చేంజెస్ ఏవైతే ఉంటాయో అవి మీకు కనిపిస్తున్నాయి అంటే మాత్రం సో పక్కా వాళ్ళు మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోతారనమాట. సెకండ్ వన్ వచ్చేసి మీరు ఏదైనా మాట్లాడుతున్నా, I mean మీరు ఏదైనా సజెషన్ ఇస్తున్నా కూడాను వాళ్ళు కనీసం వినటానికి కూడా ఇష్టం చూపించరు అనమాట. I mean ఒక్క మాటలో చెప్పాలంటే అసలు నువ్వేంటి నాకు చెప్పేది అన్నట్లుగా కూడా బిహేవ్ చేస్తూ ఉంటారు. అంటే సడన్గా ఇంతకు ముందు సో నువ్వు నువ్వు ఏది చెప్తే అదే చేస్తాను, సో నువ్వు ఎలా అంటే అలాగే సో అనే థాట్స్లో అంటే I mean ఆ వర్డ్స్ మాట్లాడిన వాళ్ళు సడన్గా ఏంటంటే మీరు ఏదైనా మాట్లాడుతున్నా కూడా వాళ్ళు అంత అంటే కేరింగ్గా వినిపించుకోరు, అంత శ్రద్ధగా అయితే అసలు వినరు అనమాట. మేబీ ఏదన్నా మీరు ఒక సజెషన్ ఇస్తున్నా సో నువ్వు ఇలా ఎందుకు ఉంటున్నావు, ఇలా ఉండొచ్చు కదా అని చెప్పినా కూడాను వాళ్ళు చాలా ఈజీగా తీసి పడేస్తూ ఉంటారనమాట. సో అంటే నువ్వు చెప్తే నేను నేర్చుకునేది ఏంటి, నువ్వు చెప్తే నేను వినేది ఏంటి అన్నట్లుగా ఒక మాటలో కేర్లెస్గా బిహేవ్ చేస్తూ ఉంటారనమాట. బట్ ఇది కూడా మీ లైఫ్లో జరుగుతున్నట్లయితే సో కన్ఫామ్ అనమాట, వాళ్ళు చీట్ చేసి వెళ్ళిపోతారు అనమాట. అండ్ థర్డ్ వన్ వచ్చేసి ఏంటంటే సడన్గా స్టైల్గా మారిపోతూ ఉంటారు. సో ఇది కూడా మీరు గమనిస్తూ ఉండండి. అంటే అబ్బాయిలు అంతకుముందు నార్మల్గా ఉన్న అబ్బాయిలు సడన్గా కొంచెం స్టైలిష్గా మారిపోవటం కావచ్చు, స్టైలిష్గా మాట్లాడటం కావచ్చు, ఇలాంటివి చేయటం. I think girls అయినా సరే కొంచెం మంచిగా ఓవర్గా రెడీ అయిపోవటం కావచ్చు, ఇలాంటివన్నీ చేస్తున్నట్లయితే అంటే ఈ చేంజెస్ అన్నీ స్టార్టింగ్లో లేకుండా సో మధ్యలో కొంచెం అందం పైన మరింత శ్రద్ధ పెరిగిపోవటం సడన్గా ఇలాంటివన్నీ చేస్తున్నట్లయితే కూడా అర్థం చేసుకోవచ్చు. I think వాళ్ళు మిమ్మల్ని ఇంప్రెస్ చేయాలని చూస్తున్నారో లేకపోతే మిమ్మల్ని కాదని ఇంకొకరిని ఇంప్రెస్ చేయడానికి చూస్తున్నారు అనేది ఒక క్లారిటీ మీకు రావాలి అనమాట. అది మీ అబ్జర్వేషన్లో తెలిసిపోతుంది. ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి, మీరు గుడ్డిగా ఎవరిని నమ్మమాకండి. ఒక మాట చెప్తున్నాను, ఇది లైఫ్ అనమాట. ఒకరిని ఎవరైనా ఇష్టపడుతున్నారు అంటే సో I think వాళ్ళని మ్యారేజ్ చేసుకోవాలనో లైఫ్ లాంగ్ ఉండాలనో ఒక థాట్తోనే లవ్ చేస్తూ ఉంటారు. బట్ అలాంటిది జెన్యున్ థాట్ ఒకరిలో ఉన్నప్పుడు ఇంకొకరు లవ్ అనేది ఫేక్గా ఉంది అంటే I think వాళ్ళు అది తీసుకోలేరు, చాలా పెయిన్గా ఫీల్ అవుతూ ఉంటారు. సో ఎప్పుడైనా మీకు అంటే ఇష్టం అనేది ఇద్దరికీ ఉంటేనే ప్రొసీడ్ అవ్వండి. ఒకరికి ఇష్టం ఉండి ఒకరికి ఇష్టం లేకుండా ఏదో బలవంతంగా ప్రొసీడ్ అవ్వద్దు. సో అంటే ఈ లైఫ్ అనేది ఒక రోజు రెండు రోజులతో పూర్తయిపోయేది కాదు కదా. సో లైఫ్ లాంగ్ కలిసి ఉండాలి మీరు. సో అది అది ఎప్పుడైనా ఇద్దరి ఇష్టంతోనే జరుగుతుంది. ఒకరి ఇష్టం ఉండి ఒకరికి ఇష్టం లేకపోతే ఆ లైఫ్ ఫుల్ఫిల్ అవ్వదు అండ్ మధ్యలోనే ఎండ్ అయిపోతుంది కూడా అనమాట. ఎందుకంటే డిస్టర్బెన్సెస్ క్రియేట్ అవుతాయి. నెక్స్ట్ మీరు ఈ పాయింట్లో కూడా ఒక క్లారిటీ తెచ్చుకోవచ్చు వాళ్ళు మిమ్మల్ని చీట్ చేస్తున్నారు అని చెప్పడానికి. అదేంటి అంటే ఎప్పుడు కూడాను మీ మధ్య ఒక చిన్న గొడవ జరిగినా కూడాను ఎక్కువ గ్యాప్ తీసుకున్నారు అనుకోండి, అంటే I mean త్రీ ఫోర్ డేస్ దగ్గర దగ్గర వన్ వీక్ తీసుకున్నా ఓకే, ప్రాబ్లం ఏం లేదు. కానీ బట్ అంతకు మించి అంటే ఒక fifteen twenty days one month మీరు మాట్లాడకుండా ఉన్నా కూడా వాళ్ళు ఏమాత్రం పట్టించుకోకుండా, వాళ్ళు ఏమాత్రం రెస్పాండ్ అవ్వకుండా, సో ఎందుకు మాట్లాడట్లేదు అని అనుకోవటం కానీ, లేదా వాళ్ళే మీకు కాల్స్ చేయటం కానీ జరగట్లేదా? అర్థం చేసుకోండి. అంటే మీరు మాట్లాడకపోయినా వాళ్ళకి ఎలాంటి ఫరక్ పడదు. అంటే ఎలాంటి డిస్టర్బెన్స్ జరిగినా మీరే చెయ్యాలి అనమాట. కాల్ కానీ మెసేజ్ కానీ మాట్లాడటం అనేది మీ నుంచే రావాలి, వాళ్ళ నుంచి రావట్లేదు అంటే గుర్తుపెట్టుకోండి, వాళ్ళకి ఏమాత్రం ప్రాబ్లం లేదు. మీరు మాట్లాడినా మాట్లాడకపోయినా ఒకటే అన్నట్టుగా వాళ్ళు ఫీల్ అవుతున్నారు అనమాట. ఎందుకంటే మీకే తెలిసిపోతుంది రిలేషన్లో ఇది ఎప్పటికప్పుడు జరిగే ఉంటుంది. ఎందుకంటే ఎప్పుడు గొడవ జరిగినా నేనే ఎందుకు మాట్లాడాలి, నేనే ఎందుకు చేయాలి అని అనుకుంటూ ఉంటారు చూసారా. ఎగ్జాక్ట్లీ ఇది నిజం అనమాట. ఎందుకంటే ఎవరి మిస్టేక్ ఉంటే వాళ్ళు ఖచ్చితంగా రియలైజ్ అవ్వాలి, నెక్స్ట్ సారీ చెప్పాలి, రిలేషన్ స్ట్రాంగ్ చేసుకోవాలి. బట్ అలా కాకుండా సో జెన్యున్గా ఇష్టపడే వాళ్ళు మాత్రమే కొంచెం తగ్గి వాళ్ళ మీద ఎఫెక్షన్ చూపించడం, కేరింగ్ చూపించడం అండ్ ఏదన్నా మాట్లాడకపోయినా మళ్ళీ వెంటనే వాళ్ళు కాల్ చేయడం చేస్తుంటారు. బట్ ఈ చీట్ చేసే పర్సన్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు మాత్రం చేయరు అనమాట. అంటే I mean calls messages కానీ ఏం చేయరు. మీరు చేస్తేనే మాట్లాడొచ్చులే, లేకపోతే ఏం ఏముందిలే అన్నట్లుగా చాలా ఈజీగా తీసుకుంటూ ఉంటారనమాట. I mean ఎప్పుడైతే వాళ్ళు అలా మిమ్మల్ని ఈజీగా తీసుకుంటున్నారు అంటే ఫ్యూచర్లో మిమ్మల్ని ఏమంత బాగా అయితే చూసుకోలేరు, ఖచ్చితంగా చెప్తున్నాను. సో అంటే ఎప్పుడైతే ఒక ట్రూ లవ్ ఉంటుందో వాళ్ళకి ఏమనిపిస్తుంది అంటే మీరు మాట్లాడట్లేదు అంటే హార్ట్ అలా కొట్టుకుంటుంది అనమాట. అంటే వాళ్ళకి ఇంకా పడుకున్న మీరే గుర్తొస్తుంటారు, లేచినా మీరే గుర్తొస్తుంటారు, ఫుడ్ తినాలనిపించదు, ఎమోషనల్ అయిపోతూ ఉంటారు. అంటే హార్ట్ బీట్ అలా కొట్టుకుంటుంది అనమాట. సో తను నాతో మాట్లాడట్లేదు మాట్లాడట్లేదు అనే థాట్లో ఉంటారు. అంటే జెన్యున్ లవర్స్ మాత్రమే అలా ఉంటారు అనమాట. బట్ మీరు ఎన్ని రోజులు కాల్ చేయకపోయినా, మెసేజెస్ పెట్టకపోయినా I don't care అన్నట్లుగా ఉంటున్నారా, పక్కా మిమ్మల్ని వదిలేసిపోతారు వాళ్ళు. అమ్మాయిలు అబ్బాయిలు చాలా జాగ్రత్తగా ఉండండి. లాస్ట్గా ఇంకొక పాయింట్ ఏంటి అంటే అబద్ధాలు అనమాట. సో నేను అబద్ధాల గురించి నేను చాలా వీడియోస్లో చెప్పే ఉంటాను, బట్ ఇక్కడ కూడా మెన్షన్ చేస్తున్నాను. ఎందుకంటే ఒక రిలేషన్ కట్ అవ్వటానికి మెయిన్ రీజన్లో one of the most important reason ఏదైనా ఉంది అంటే అబద్ధాలని కూడా మనం చాలా ఈజీగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే చాలామంది అబద్ధాలతో ఏదో ఇంప్రెస్ చేద్దాం అని అనుకుంటారు, కానీ అది స్టార్టింగ్లో బాగానే వర్కౌట్ అవుతుంది, మీకు బాగుంటుంది. ఎందుకంటే వాళ్ళకి అది అబద్ధాలని తెలియదు కదా, సో వాళ్ళు ఈజీగా నమ్మేస్తారు, మీకు పడిపోతారు. బట్ తర్వాత తెలుస్తుంది అనమాట. ఎందుకంటే మనం ఒకరితో కొద్దిసేపు మాట్లాడుతున్నామంటే వాళ్ళు ఏంటనేది కొంతవరకు మనకు ఒక ఐడియా వచ్చేస్తుంది. బట్ అలాంటిది మీరు వాళ్ళతో ట్రావెల్ చేస్తున్నారు అంటే, కొన్ని మంత్స్ ట్రావెల్ చేశారు అంటే వాళ్ళు ఏంటి అనేది చాలా వరకు మోస్ట్లీ తెలిసిపోతుంది అనమాట. అలాగే వాళ్ళ అబద్ధాలు అబద్ధాలు కూడా చాలామంది చెప్తూ ఉంటారు. I think అబద్ధ రిలేషన్ ఎప్పుడు జెన్యున్గా వెళ్ళాలి అనుకునే వాళ్ళు అబద్ధాలతో స్టార్ట్ చేయరు, అబద్ధాలతో ఎండ్ కూడా చేయరు అనమాట. ఉన్నది ఉన్నట్టు మాట్లాడేస్తూ ఉంటారనమాట. కానీ ఇక్కడ ఏంటంటే ఏదన్నా మీరు క్వశ్చన్ చేసినప్పుడు వాళ్ళు రిపీటెడ్గా రిపీటెడ్గా ఏవేవో సాకులు చెప్తూ అబద్ధాలు చెప్తూ ఉన్నారు అనుకోండి, వాళ్ళు పక్కా మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోతారు అనమాట ఫ్యూచర్లో, గుర్తుపెట్టుకోండి. అండ్ ఇది కూడా చాలా ఇంపార్టెంట్గా తీసుకోండి. సో నేను స్టార్టింగ్ నుంచి ఇప్పటి వరకు ఏవైతే పాయింట్స్ చెప్పానో ఆ పాయింట్స్ అన్నీ కూడా అంటే మీ బాయ్ ఫ్రెండ్స్లో కావచ్చు, గర్ల్ ఫ్రెండ్స్లో కావచ్చు ఉన్నట్లయితే మాత్రం గుర్తుపెట్టుకోండి, వాళ్ళతో చాలా డేంజరస్ అనమాట. వాళ్ళ మీద మీరు ఎలాంటి హోప్స్ కూడా పెట్టుకోవద్దు. హోప్స్ పెట్టుకున్నారా మీ లైఫే స్పాయిల్ అయిపోతుంది అనమాట. సో అలాంటివి ఏమన్నా I mean అలా అనిపిస్తే మీరు మార్చుకోగలిగితే I think discussion చేసుకోవచ్చు, మార్చుకోవచ్చు. బట్ కొంతమంది మారరు అనమాట. అలాంటి అంటే ఎంత చెప్పినా కూడా వాళ్ళు ఎలాంటి చేంజ్ రావట్లేదు అనిపిస్తే మీరే దూరం అయిపోండి. వాళ్ళు మిమ్మల్ని దూరం చేసేంత ఛాన్స్ మీరు ఎందుకు ఇస్తారు అసలు? అలాంటి వాళ్ళు మనకు అవసరం లేదు అనుకుని మీరే దూరం పెట్టేసేయండి. అప్పుడు మీ వాల్యూ ఏంటనేది వాళ్ళకి తెలుస్తుంది. సో గైస్, వీడియో కూడా ఎండ్ చేస్తున్నాను. మీ అందరికీ వీడియో నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయండి. కొత్తగా చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. నా లేటెస్ట్ అప్డేట్స్ ఫాలో అవ్వాలని ఇంట్రెస్ట్ ఎవరికైనా ఉన్నట్లయితే ఇన్స్టాగ్రామ్ ఐడి డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, చెక్ చేసేసుకోండి. Thank you so much friends. మీరు ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. మనం మరొక వీడియోతో కలుద్దాం. Bye bye.